రసజ్ఞులైన సాహితీ మిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జనవరి తొమ్మిదవ తేదీ ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం నుంచి ఫోన్ వచ్చింది. రాజేశ్వరరావు గారు, రేపు మన స్టూడియోకి సినీ సంగీత దర్శకులు శ్రీ సాలూరి రాజేశ్వరరావు గారు వస్తున్నారు. ప్రసారం నిమిత్తం ఇంటర్వ్యూ తీసుకునే ఉద్దేశంలో ఉన్నాం. మా ఆకాశవాణి స్టాఫ్ కాకుండా ఇతరులు ఎవరి చేతనైనా ఆ ఇంటర్వ్యూ చేయిద్దామని మా డైరెక్టర్ గారి ఆలోచన. రేపు ఆ ఇంటర్వ్యూ చేయడానికి మీకు వీలవుతుందేమో కనుక్కోమన్నారు అంటూ ఇంకా ఏదో చెప్పుకుపోతున్నారు. నా చెవులను నేనే నమ్మలేనంత ఆనందం. తప్పకుండా, ఇది మీరు నాకు ఇచ్చే ఒక గొప్ప అవకాశంగా నేను భావిస్తాను. ధన్యవాదాలు అన్నాను ఆయన మాటలకు అడ్డుపడుతూ. అయితే రేపు ఉదయం పదకొండు గంటలకు స్టూడియోకు వచ్చేయండి, కాంట్రాక్ట్ ఫారం రెడీ చేసి ఉంచుతాను అంటూ ఫోన్ పెట్టేశారు ఆ ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్. రాజేశ్వరరావు గారు నా ఫేవరేట్ సంగీత దర్శకుడు. అటువంటి మహానుభావుణ్ణి ఇంటర్వ్యూ చేసే అవకాశం నాకు రావడం అనే విషయం నాకు ఎనలేని ఆనందం కలిగించింది. మర్నాడు ఆకాశవాణికి వెళ్ళి అప్పటికే అక్కడికి వచ్చిన స్టేషన్ డైరెక్టర్ గారి రూములో ఆసీనులై ఉన్న సాలూరి రాజేశ్వరరావు గారికి పాదాభివందనం చేశాను. డైరెక్టర్ గారు నా గురించి నాలుగు మాటలు చెప్పి నన్ను ఆయనకు పరిచయం చేశారు. తర్వాత స్టూడియోలో అరగంటలో ఇంటర్వ్యూ రికార్డింగ్ అంతా పూర్తయింది. ఇంటర్వ్యూ పూర్తయిన తర్వాత, మీ ప్రశ్నలన్నీ చాలా సంసారపక్షంగా ఉన్నాయి సార్ అన్నారాయన నవ్వుతూ. అదేమిటండి అంటూ అడిగాను చిన్నగా. చాలామంది జర్నలిస్టులు ఇంటర్వ్యూలో ఇరుకున పెట్టి ప్రశ్నలు వేస్తూ ఉంటారు సార్. ఫలానా వాళ్ళకి మీకు తగు ఎందుకు వచ్చింది, లేకపోతే ఫలానా సినిమాలో సగం పనిచేశాక ఎందుకు మానేశారు, చక్రపాణి గారితో మీకు గొడవ వచ్చిందట కదా, దాని వివరాలేమిటి, ఇలాంటి ప్రశ్నలు వేస్తూ ఉంటారు సార్. అలాంటి వాటికి సమాధానం చెప్పి చెప్పి విసుగెత్తిపోయాను. అందుకని మీ ప్రశ్నలన్నీ చాలా సంసారపక్షంగా ఉన్నాయని అన్నాను. ముఖంలో ఏ భావమూ చూపించకుండా సంభాషణ ముగించారు. ఆకాశవాణి ఆఫీసులో మిగిలిన ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయ్యాక రాజేశ్వరరావు గారిని మా ఇంటికి లంచ్కి ఆహ్వానించాను. ఏమాత్రం బెట్టు చేయకుండా నా ఆహ్వానం మన్నించి మా ఇంటికి వచ్చి భోజనం చేశారు ఆయన. తర్వాత మూడు గంటల పాటు మా ఇంట్లోనే విశ్రాంతి తీసుకున్నారు. సాయంకాలం వారిని తీసుకువెళ్ళి వారు విడిది చేసిన హోటల్లో దింపి వచ్చాను. అది నిజంగా నా జీవితంలో మరపురాని రోజు. తెలుగువారు గర్వించదగ్గ సంగీత దర్శకులలో అగ్రగణ్యులుగా వినుతికెక్కిన శ్రీ సాలూరి రాజేశ్వరరావు గారు పంతొమ్మిది వందల ఇరవై రెండు అక్టోబర్ పదకొండున సాలూరు మండలంలోని శివరామపురం అనే చిన్న గ్రామంలో జన్మించారు. వారి తండ్రిగారు సన్యాసిరాజు గారు ప్రముఖ వయోలిన్ విద్వాంసులైన ద్వారం వెంకటస్వామినాయుడు గారికి కచేరీలలో మృదంగంపై సహకరించిన వ్యక్తి.
పువ్వు పుట్టగానే పరిమళించిన రీతిలో రాజేశ్వరరావు గారు అతి చిన్న వయసులోనే అనేక రాగాలను గుర్తించి అందర్నీ ఆశ్చర్యంలో ముంచెత్తారు. ఏడేళ్ల వయసు వచ్చేసరికి అన్నగారైన హనుమంతరావు గారితో కలిసి పాట కచేరీలు ఇవ్వడం, హరికథలు చెప్పడం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు నాటికి బాలభాగవతార్ మాస్టర్ సాలూరి రాజేశ్వరరావు ఆఫ్ విజయనగరం కంఠం గ్రామ్ఫోన్ రికార్డుల ద్వారా మొదటిసారిగా విజయనగరం ఎల్లలు దాటి బెంగుళూరు వారి హచ్చిన్స్ గ్రామ్ఫోన్ కంపెనీ ద్వారా యావదాంధ్ర దేశానికి పరిచయమైంది. ఈయన గానమాధుర్యానికి ముగ్ధులైన పెరపాల వెంకటదాసు, గూడవల్లి రామబ్రహ్మం గారులు తమ చిత్రం శ్రీకృష్ణలీలలో ఇతడిని కృష్ణుడి పాత్రధారిగా ఎంపిక చేసుకుని పంతొమ్మిది వందల ముప్పై ఐదులో మద్రాసు తీసుకొచ్చారు. నాలుగైదు సినిమాల్లో నటించి ఆయన పాటలు ఆయనే పాడుకున్నారు. చిత్రపు నరసింహారావు దర్శకత్వంలో తయారైన జయప్రద అనే చిత్రానికి పూర్తి సంగీత దర్శకత్వ బాధ్యతలు చేపట్టి అప్పట్లో అత్యంత యువ సంగీత దర్శకుడుగా ఒక చరిత్రను సృష్టించారు. పంతొమ్మిది వందల నలభైలో విడుదలైన ఇల్లాలు సినిమా ఆయనకు సినీ సంగీత దర్శకునిగా బాగా గుర్తింపు తెచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో విడుదలైన చంద్రలేఖ, పంతొమ్మిది వందల యాభై ఒకటిలో వచ్చిన మల్లీశ్వరి సినిమాలు విజయాలతో మరి రాజేశ్వరరావు గారు వెనుదిరిగి చూడలేదు. మొత్తం ఐదు దశాబ్దాల పాటు సుమారు వంద చిత్రాలకు పైగా అద్భుతమైన సంగీతం అందించి చిత్ర విజయాలకు వీరి మధుర సంగీతం ద్వారా బాటలు వేశారు. రాజేశ్వరరావు గారు ఎంత లౌక్యులో అంత బోళా మనిషి. ఏ విషయమూ మనసులో దాచుకోవడం ఆయనకు తెలియదని అనేక మంది ఆయన గురించి పేర్కొంటారు. క్వాలిటీ విషయంలో ఏమాత్రం రాజీ పడకుండా వ్యంగ్యంగా ఎదుటివారిని ఎలా చొరకలంటిస్తారో అనేక సందర్భాలలో మిత్రుడు శ్రీ బాలుగారు చెప్పడం కూడా నాకు తెలుసు. సాలూరు వారి గురించి నేను విన్న ఒక సరదా విషయం మీతో పంచుకుంటాను. ఓసారి అన్నపూర్ణ వారి సినిమాకి పాటల రికార్డింగ్ జరుగుతోంది. నిర్మాత మధుసూదన్ రావు గారు, రాజేశ్వరరావు రేపు నిన్ను తీసుకురావడానికి మన ప్రొడక్షన్ కారు రాదు, వేరే పని మీద వెళ్తోంది, అందుకని నువ్వు ట్యాక్సీ తీసుకుని వచ్చేయి, ఇక్కడికి రాగానే పే చేద్దాం అన్నారు. మర్నాడు పొద్దున్నే పది గంటలకి రికార్డింగు. పదకొండైనా పన్నెండైనా సాలూరి వారి జాడలేదు. మధుసూదన్ రావు గారు, ఆర్కెస్ట్రా వారు క్షణమొక యుగంలా సాలూరి వారి కోసం నిరీక్షిస్తున్నారు. ఎట్టికేలకు పన్నెండున్నరకు రాజేశ్వరరావు గారు వచ్చారు. దుక్కిపాటి వారు విసుగును అణిచిపెట్టుకుంటూనే, రాజేశ్వరరావు ఇంత ఆలస్యం ఏంటి, ట్యాక్సీ దొరకలేదా? అయినా మీ ఇల్లు మన ఆఫీసుకి దగ్గరే కదా అంటూ అడిగారు. అవును సార్, ట్యాక్సీ దొరకలేదు. ఆ ట్యాక్సీ కోసం ఆటోలో ఊరంతా వెతికి ఆఖరికి ట్యాక్సీ పట్టుకుని వచ్చేసరికి ఈ టైం అయిపోయింది సార్ అన్నారు తాపీగా. సాలూరి వారి సమాధానం విన్నాక దుక్కిపాటి వారికి ఏం మాట్లాడాలో అర్థం కాక తల పట్టుకుని ఉండిపోయారట. సుస్వరాలు ఊరించిన సాలూరి వారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన తమ డెబ్బై ఏడవ ఏట మద్రాసులో స్వర్గస్థులయ్యారు. ఇవాళ వారి జయంతి రోజున వారి స్మృతికి మన తెలుగుని వారందరం నివాళులర్పిద్దాం. సెలవు, నమస్కారం.